కూర్చున్నాను. హాయ్ హలో అందరికీ నమస్తే, నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. మా పాప కూడా మంచిగా ఉంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, హాయ్ హాయ్. <laughs> సో ఇవాళ వీడియో ఏంటనంటే తమ్నెల్ చూసిర్రు కదా, సో దాని గురించి నేనైతే మీ అందరికీ చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే మస్తు మంది కొన్ని వీడియోస్ కింద కామెంట్స్ పెట్టారు, అసలు వీడియో ఎట్లా తీయాలి, ఎట్లా స్టార్ట్ చేసిర్రు, అసలు తీయడం వల్ల ఉపయోగం ఏంటిది అంటే తెలియని వాళ్ళు, అంటే కొత్తగా ఛానల్ పెట్టారట కొంతమంది, వాళ్ళకు కూడా ఏం తెలియక ఎట్లా తీయాలి, ఎట్లా అప్లోడ్ చేయాలని కూడా కొంతమంది అడుగుతున్నారు. సో నేను నేను చేసిన దాన్ని బట్టి, అంటే నేను ఇన్ని రోజుల నుంచి అంటే నేను ఈ యూట్యూబ్లోకి వచ్చి ఎన్ని టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేసిన నేనైతే, టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేసిన నేనైతే టూ థౌజండ్ ఎయిటీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు, సో నాలుగు సంవత్సరాలు, ఐదు ఐదారు సంవత్సరాలు. సో ఐదారు సంవత్సరాల నుండి నేను ఎట్లా కష్టపడ్డా అనేది ఈ వీడియోలో అయితే నేను మీకు చెప్తా. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి. అట్లనే ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా కూడా మీకోసం చెప్తా. ఎందుకంటే చాలామంది నా లెక్క, అంటే నేను స్టార్ట్ చేసేటప్పుడు నేను కూడా మీ లెక్క, నాకు కూడా ఏం తెలియదు అసలు, ఎట్లా అప్లోడ్ చేయాలి ఏందనేది ఏం తెలియదు. ఎవరు నన్ను అడుగుదామంటే ఎవరిని అడగాలో కూడా తెలియదు అప్పుడైతే నాకు. కానీ అప్లోడ్ చేసు అప్లోడ్ చేసి అప్లోడ్ చేసుకుంటా పోయినా, కింద టైటిల్ కూడా ఏం పెట్టాలో కూడా తెలియదు అట్లా కూడా. సో అందుకే ఇప్పుడు దీనికి కామెంట్ పెట్టిన వాళ్ళకి వాళ్ళు కూడా అదే పో ఇట్లా వాళ్ళు కూడా అదే సిచ్యువేషన్ ఉన్నారు. అందుకనే వాళ్ళ గురించి అని అయితే నేను పాప వీడియో తీయని తీయనియవు నువ్వు ఇక మురికిందిగో పో. చూడండి వీడియో తీయక తీయక నేను తీద్దామని అనుకుంటా, ఇగో ఇట్లా చేస్తుంది. అందుకే వీడియోస్ పో ఆడుకో పో, ఇగో ఇదాత్రి పోతుంది ఇక. సో నేనైతే ఇప్పుడు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఏందనేది. సో మళ్ళీ మా పాప వస్తుంది, మళ్ళీ డిస్టర్బెన్స్, అందుకనే.
సో ఫస్ట్ స్టార్టింగ్ నేనైతే నా జర్నీ టూ థౌజండ్ ఎయిటీన్లో అసలు నాకు యూట్యూబ్ గురించి అసలు ఏం కూడా తెలియదు, అసలు ఛానల్ గురించి పెట్టాలని కూడా ఏం తెలియదు. కానీ ఒక ముచ్చట చెప్పాలి ఏంటంటే నా ఫస్ట్ సాంగ్ ఫస్ట్ సాంగ్ తీసిన నేను సిట్ట సిట్టెండ కొట్టే సాంగ్. అప్పుడు ఏంటంటే నాకు డ్యాన్స్ అంటే ఇష్టం, డ్యాన్స్ అంటే అసలు పిసాయి చిన్నప్పటి నుంచి. సో అట్లా బాగా ఇష్టమని మా మామలు అయితే సాంగ్ రాసిర్రు, మా అమ్మమ్మ చెప్పింది, సాంగ్ రాపిచ్చిర్రు, అంత అయిపోయింది, డ్యాన్స్ చేసిన. కానీ ఇట్లా యూట్యూబ్లో పెడతారు, ఇట్లా డబ్బులు వస్తాయి అట అన్నట్టు ఏం తెలియదు. ఏంటంటే చేయమన్నారు, చేసిన అంతే. సాంగ్ అయితే చేసిన నేను, అమ్మాయి అనుకున్నా. కానీ తర్వాత తెలిసింది, ఆహా ఈ వీడియో ఇట్లా యూట్యూబ్లో పెడితే డబ్బులు వస్తాయా, ఇట్లా వ్యూస్ పెరుగుతాయి డబ్బులు వస్తాయా అని తెలిసింది. సో తర్వాత అప్పుడైతే నాకు మా రాజు చెప్పిండు, ఇట్లా ఛానల్ గిట్లా పెట్టాలి, ఇట్లా వీడియోలు అప్లోడ్ చేయు, అప్లోడ్ చేస్తే గిట్లా డబ్బులు వస్తాయి గిట్లా గిట్లా అనుకుంటే చెప్పిండు. కానీ అప్పుడు కూడా నాకు ఏం కూడా తెలియదు. కానీ ఒక షార్ట్ వీడియో, నా సాంగ్ షార్ట్ వీడియో పెట్టుకున్నా నేనైతే, వట్టి వట్టినే ఇట్లా అప్లోడ్ చేసిన కానీ టైటిల్ అది ఇది హ్యాష్ ట్యాగ్స్ ఏం కూడా పెట్టలే, వట్టికి ఇట్లా అప్లోడ్ చేసినాం. కానీ అది అంటే టూ త్రీ వీక్స్లోనే కావచ్చు గంతే, అప్పుడే one point two lakhs two lakhs something అంతే, టూ ల్యాక్స్ ఏమో వ్యూస్ వచ్చినాయి. అసలు ఈ ఇట్లా రెండు మూడు వారాలలోనే గిన్ని వ్యూస్ వచ్చినాయి అనుకున్నా. కానీ అసలు నాకు తెలియని విషయం ఏంటంటే దానికి కాపీరైట్ వేసారు నాకు. నిజంగా మస్తు బాధ అనిపించింది. ఆ కాపీరైట్ ముచ్చట కూడా నాకు తెలియదు. అది కాపీరైట్ అనేది ఆరు నెలల వరకు ఏమో టైం ఉంటుందట మనకి. సో ఆరు నెలల తర్వాత మనం చూడకపోతే మన ఛానల్ అనేది పోతుంది, అంటే పోతుందట. నా నాకు అప్పుడే తెలిసింది. ఇక ఇంకొక నెల అయితే నా ఛానల్ అయిపోతుండే, ఎందుకంటే అది ఆల్రెడీ ఎప్పుడో కాపీరైట్ వచ్చింది. నేను ఆ తర్వాత వీడియోస్ కూడా నేను కంటిన్యూగా వ్లాగ్స్ పెట్టిన, నార్మల్గా వీడియోస్ కూడా పెట్టిన నేను. కానీ ఇట్లా గిట్లా చూసుకోవాలా గిట్లా గిట్లా అని ఏం తెలియదు, వట్టిగా వీడియోస్ గిట్లా అప్లోడ్ చేద్దుంటే ఇట్లా చూద్దును అంతే. మళ్ళీ దానికి రిప్లై కూడా నాకు తెలియదు, మెల్లమెల్ల నేర్చుకున్నా. అయితే అట్లా కాపీరైట్ వచ్చింది తర్వాత ఐదు నెలల తర్వాతనే మా రాజు చూసిండు, చూసి గిట్లా కాపీరైట్ వచ్చింది గిట్లా చూడలేవా నువ్వు, అట్లా ఏ మెయిల్ వస్తుంది అనుకుంటే ఇట్లా చెప్పిండు. కానీ నాకు తెలియదు. తర్వాత ఆయననే నన్ను ఇక్కడ మామయ్యతో అయితే చేయించిన పోయింది. సో ఏందనంటే చేసిన సాంగ్ కూడా పెట్టుకోవడానికి గంత అసలు పెట్టుకోరాదా అసలు. షార్ట్ అంటే రెండు సెకండ్లు రెండు సెకండ్లు కూడా ఉందో లేదో ఆ వీడియో, రెండు సెకండ్లే, సెకండ్ సెకండ్ అంతే బట్టి నార్మల్గా ఇట్లా ఇట్లా రెండు స్టెప్ కూడా కనిపించాల, దానికే కాపీరైట్ వేసిర్రు. నిజంగా నాకు మస్తు బాధ అనిపించింది. అసలు ఈ యూట్యూబ్ పర్పస్లో ఛానల్ పెట్టినామనుకున్నాం మనం, అసలు ఎవరిని కూడా నమ్మద్దు, నిజంగా చెప్తున్నా.
మన టాలెంట్ ఏందో మనమే చూపించుకోవాలి, మనమే అప్లోడ్ చేసుకోవాలి, మనకు మనకు నచ్చినట్టే మనం చేసుకోవాలి అంతే. ఇంకొకళ్ళ దగ్గరకు పోయి అడుగుడు చేసుడు అసలు ఎవరిని కూడా ఇన్వాల్వ్ చేసుకోవద్దు, దీనిలో ఎవరితో సంబంధం కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే అసలు నేను <laughs> నాకు అనుభవం అయింది, అందుకే నేను మీకు చెప్తున్నా. సో ఇదంతా ముచ్చట పక్కెట్టాలి, ఎందుకంటే నేను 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 అట్లా అనుభవించిన నేను మీకు మీకు చెప్తున్నా ముందు జాగ్రత్త కొద్దీ, అట్లా మాత్రం అసలే మోసపోకుర్రి అని. సో ఏందనంటే కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే పెట్టుకోండి, ఛానల్ పెట్టండి, కానీ కంటిన్యూగా వీడియోస్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు నా వీడియోస్ ఏంటంటే అప్పుడు అమ్మ మంచి లేక, తర్వాత డెలివరీ టైంలో, తర్వాత పాప పట్టుకొని ఈ ఒక్కరిని చూసుకొని అట్లా అయ్యేసరికి నాకు టైం లేక నేను వీడియోస్ అయితే తీసుకోలేను. సో అట్లా నాకు బాగా గ్యాప్ వచ్చింది. ఏంటంటే వీడియోస్ తీసేటప్పుడు మనకి వీడియోకి గ్యాప్ అనేది అస్సలే ఉండద్దు. సో అది అది మెయిన్ ఫస్ట్, అందుకే వీడియోస్ అయితే కంటిన్యూగా తీసుకోండి. సో ఇంకొకటి, మనం పెట్టేటప్పుడు టైటిల్ మీకు నచ్చినట్టు పెట్టుకోవచ్చు, అట్లేం ఉండదు. దాన్ని టైటిల్ పెడితేనే హ్యాష్ ట్యాగ్స్ పెడితేనే వస్తాయి అని అసలు అనుకోకూర్రి. మన కంటెంట్ అనేది మంచిగా ఉంటే ఖచ్చితంగా వస్తాయి. ఇంకా నెక్స్ట్ అంటే నేను నేను చేసింది చెప్తున్నా. సో నా నా వీడియోస్లల్లా నా వీడియోస్ చూడండి ఒకసారి మీరు. నేను దాదాపు టూ థౌజండ్ ఎయిటీన్ నుండే నా వీడియోస్ కనిపిస్తాయి చూడండి, స్క్రీన్ పైన చూపిస్తాను. ఆ వీడియోస్ కంటిన్యూగా చూడండి మీరు. వ్యూస్ నాయి ఒక్కొక్క దగ్గర పెరిగినాయి, ఒక్కొక్క దగ్గర తగ్గినాయి. కానీ నేను ఎక్కడ కూడా అసలు ఎందుకు తీ అని అంటే అనిపించింది కొంచెం, కానీ ఏ ఎప్పుడు ఒకటి తిరుగుంటుందా తీసుకుంటా పోవాలి అని తీసుకుంటూ వచ్చిన వీడియోస్ అయితే కంటిన్యూగా తీసుకుంటూనే వచ్చిన. కానీ ఏంటంటే తమ్నేల్స్, నేనైతే తమ్నేల్స్ నిజంగా ఎక్కువ చేయించలేదు. నా నా ఛానల్లో ఒక నాలుగో ఏమో నాలుగు ఐదు తమ్నేల్స్ ఉంటాయి అంతే. అది కూడా రీసెంట్గా మొన్న మొన్న నుంచి చేయించిన అంతే. ఎప్పుడు నా ఓన్గా నేను ఏదో ఒకటి ఏదన్నా ఒకటి ఫోటో వేసుకొని నేను ఓన్గా పెట్టుకున్నాడు అట్లనే చేసిన. సో అది మీ ఇష్టం, మీకు నచ్చితే మీరు చేసుకోవచ్చు. అట్లా కూడా తమ్నేల్ చూసి కూడా అట్లా కూడా మనకి వ్యూస్ పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇది ఏందనంటే నేను స్టార్టింగ్ నేను స్టార్ట్ చేసిన విధానం బట్టి నేను చెప్తున్నా ఫ్రెండ్స్, అదేదో నాకు మొత్తం తెలుసు అన్నట్టు కాదు. ఏంటంటే చాలామంది పెట్టిర్రు, అక్క నేను కూడా స్టార్ట్ చేసిన కానీ వ్యూస్ వత్తలేవు, ఇట్లా ఎట్లా వస్తాయి, ఎట్లా డబ్బులు వస్తాయి, ఎన్ని వస్తాయి అని. మనం కంటిన్యూగా వీడియోస్ చేస్తే మాత్రం మంచిగా వస్తాయి, మంత్కి ఇంత అంత ఇక మినిమం మంచిగా వస్తాయి. ఇక మనం వీడియోస్ చేయకపోతే అంత గ్యాప్ ఇస్తే మాత్రం బాగా రోజులకి ఎట్లయినా బాగా రోజులకి వస్తాయి. సో అట్లా కానీ మీరు మాత్రం అస్సలు ఎగిరితపడి ఏది ఒకటి అయితే అయిపోయి అన్నట్టయితే అసలే పెట్ అసలే అనుకోకూడదు, మంచిగా స్టార్ట్ చేయండి.
మంచిగా చెప్తున్నాను నేనైతే. సో నేను నా అనుభవం ప్రకారం అయితే నేను చెప్తున్నా ఫ్రెండ్స్. సో అయితే నెగిటివ్ అయితే అనుకోకండి. సో నాకు కూడా ఎక్కువ తెలుసు అని అయితే నేను అనుకుంటలేను. ఏంటంటే నాలాగా నార్మల్ పర్సన్స్ మీరు కూడా అడిగిన వాళ్ళు, అందరిని అంటలేను, అడిగిన వాళ్ళు, సో అందరికీ నేను చెప్తున్నా. ఏంటంటే అన్నింటికీ మనకు అనుకూలంగా కూడా లేకపోవచ్చు, కొన్ని కొన్ని ఉండయి. సో అందుకనే దేని దేని పర్పస్ వీడియో తీసిన తర్వాత అమ్మిలకైనా, చేయించుకోవడానికి డబ్బులకైనా, దేనికైనా మనం అనుకూలంగా ఉండకపోవచ్చు కొంతమందికి. సో అందుకే మనకున్న దాంట్లో మనం మన టాలెంట్ని చూపించుకోవాలి. సో అంతే నేను చెప్పేది అయితే. ఓకే, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అంటే అర్థం కాకపోతే ఎక్కడైనా. నేనైతే నా YouTube journey అనేది ఎట్లా స్టార్ట్ అయింది, అన్ని రోజుల నుండి నేను అసలు ఈ ఈ స్థాయికి రావడానికి గల కారణం, అసలు నేను ఎంత కష్టపడ్డా అనేది నిజంగా అసలు గుర్తు తెచ్చుకుంటేనే అమ్మ ఇట్లా ఇక్కడ ఉండేదాన్ని ఇక్కడికి వచ్చిన. నిజంగా ఫస్ట్ జీరో సబ్స్క్రైబర్ల నుండి ఇప్పుడు లక్ష ఏడు వేల మంది సబ్స్క్రైబర్లు నా ఫ్యామిలీ, నా YouTube ఫ్యామిలీ. సో మీ అందరికీ thank you, thank you so much. Me support ఎప్పుడు ఇట్లనే ఉండాలి. మీ సపోర్ట్ ఇంకా ఉంది నాకు తెలుసు. ఏంటంటే ఎనిమిది సంవత్సరాల నుండి బన్నీ యాదవ్, బన్నీ యాదవ్ ఇట్లుంది, అప్పటి నుండి ఇప్పటి వరకు ఇట్లనే ఉంది అని ఒక గుర్తింపు నాకు నాకైతే తీసుకొచ్చేది ఫ్రెండ్స్. నిజంగా thank you. Me support నాకైతే ఎప్పుడు ఇట్లనే ఉండాలి, కావాలి కూడా. సో నేను ఎందుకంటే నాకు వ్యూస్ ఎక్కువ వచ్చినా రాకపోయినా నేను ప్రతి ఒక్క మూమెంట్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే నిజంగా ప్రతిదానికి రెస్పాండ్ అవుతుర్రు చాలామంది. వ్యూస్ కొంచెం పెరగకపోవచ్చు, కొంచెం బాగా అనిపిస్తుంది నాకు ఒకసారి, కానీ కానీ ఏంటంటే నేను మా వాళ్ళకైతే నేను చూపించుకున్నా. నేను చేసే ప్రతి ఒక్క ముచ్చటం, ప్రతి ఒక్క పండగ, నేను ఎక్కడికి పోయినా ఏం కదా ఏం చేసినాం అనేది మీకు ఊహించుకుంటూనే వస్తున్నా. సో మీ సపోర్టింగ్ అయితే నాకు బాగుంది. సో ఇంకా కూడా సపోర్ట్ కావాలి నాకు. కానీ సిల్వర్ బటన్ వచ్చింది అని అంటే నిజంగా అసలు నమ్మలేకపోయినా. ఏంటంటే మా చుట్టుపక్కలలో కూడా నేను ఈ ప్లేస్లో ఉన్నందుకు నిజంగా చెప్తున్నా, చుట్టుపక్కల వాళ్ళైనా మా రిలేషన్స్ అయినా నన్ను చాలామంది అసలు మస్తు మంది ఎట్లా అన్నారంటే వీడియో తీస్తుంది అట్లా, వీడియోలు ఇట్లా వీడియోలు తీస్తానంటే ఏదో అట్లా కొంచెం పొడిచినట్టు మాట్లాడు అట్లా అట్లా చేసిర్రు, మస్తు మంది చేసిర్రు. కానీ వాళ్ళందరికీ ఒక ఆన్సర్ ఇది. నిజంగా సిల్వర్ బటన్ వచ్చింది, ఇంత కష్ట నేను ఎంత కష్టపడితే అది వచ్చింది అనేది అది నాకు తెలుసు నిజంగా. దానికి సపోర్ట్ నిజంగా మెయిన్ సపోర్ట్ ఏంటంటే మా రాజు. మా రాజు లేకపోతే అసలు నిజంగా నేను అక్కడ దాకా కాదు, అసలు ఇక్కడ దాకా కూడా రాకపోదు నేనైతే. ఆయన అసలు నాకు నాకు దీని గురించి తెలిసి కూడా తెలియదు ఆయన చెప్పకపోతే. సో ఆయనే ఆయన చేయబట్టే అసలు నేను ఈ ఈ ప్లేస్లో ఉన్నా ఇప్పుడు, అంటే ఈ వీడియోస్ పరంగా. ఇప్పటికి కూడా నాకు మా రాజు నిజంగా మస్తు సపోర్ట్ చేస్తాడు.
అంటే కొంత కొంతమంది అట్లా ఉంటారు కదా అద్దని అన్నట్టు. కానీ రాజ అంటే నేను వీడియోస్ అయితే ఆయన చెప్తాడు ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్తాడు, నేను అట్లనే చేస్తా. సో అందుకే ఆయన సపోర్ట్ లేకపోతే అసలు నేను నిజంగా ఈ స్టేజ్లో అయితే లేకపోదు. నేను ఇప్పటికి కూడా ఆయన సపోర్టింగ్ నాకు ఉంది. సో ఆయన సపోర్ట్ నాకు ఎప్పటికి కూడా ఇట్లనే ఉండాలి, అట్లనే మీ సపోర్ట్ కూడా ఉండాలి. ఓకే, వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా న్యూస్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ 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 వ్లాగ్ ఏమొచ్చినా కానీ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓకే, సో నేను ఒకలాగా మాట్లాడమనుకున్న ఒకలాగా అయిపోయింది కదా, అంతేయా? <laughs> Okay, sorry. కానీ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? మర్చిపోకండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను నేను. ఎందుకనంటే ఏమంటారు, ఆ ప్లేస్ నుండి నేను వచ్చిన కాబట్టి, మీరు కూడా ఇప్పుడు స్టార్టింగ్లో ఉన్నారు కాబట్టి నేను ఖచ్చితంగా పాయింట్ టు పాయింట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, bye friends.